Praise the Lord, shalom. మనము సహాయం కోసం ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ అపాయింట్మెంట్ కావాలి. అపాయింట్మెంట్ దొరుకుతుందో దొరకదో. రెండవదిగా అపాయింట్మెంట్ దొరికిన తర్వాత వెయిట్ చేయాలి. ఎంతసేపు వెయిట్ చేయాలో కూడా తెలియదు. సరే, వెయిట్ చేసిన తర్వాత కలిసిన తర్వాతకి సహాయం చేస్తాడో చేయడో కూడా తెలియదు. కానీ ఏదో చిన్న ఆశతో వెళ్తాం కదా, అది కూడా 100% సహాయం వస్తుందో రాదో కూడా తెలియదు. కానీ మన దేవుని దగ్గర ఎలా ఉంటుందో తెలుసా? అపాయింట్మెంట్ అవసరం లేదు, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, సహాయం చేస్తాడో చేయడో కూడా అపనమ్మకం కూడా అవసరం లేదు. దేవునికి ప్రార్థన చేయడానికి రెండు ప్రాముఖ్యమైన వాక్యాలు మీకు చెప్తాను. యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకోటి ఏంటంటే, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు ఎప్పటికీ కూడా సిగ్గుపడడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతకంటే ఏం కావాలి? ఇంతకంటే ఇంకేం భరోసా కావాలి? ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రార్థన కోసం వేచి చూస్తున్నాడు.